మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే సీజేఐపై దాడి చేసిన ఆ లాయర్ పైన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి, అంతేకాకుండా దేశంలో ఒక దళిత సీజేఐపై మరి దాడి జరిగితే దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి చర్యలు పునరావృతం కావాలంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగము భారత రాజ్యాంగం, మరి ప్రపంచంలో కీర్తించినటువంటి రాజ్యాంగము. అంతేకాకుండా మన అత్యున్నతమైనటువంటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సీజేఐ గవాయ్ గారు దళితులైనందుకే ఆయన మీద దాడి జరిగింది. ఇంతకుముందు అనేక సంచలనాత్మక తీర్పులు ఇచ్చింది సుప్రీంకోర్టు, కానీ ఎక్కడా దాడి జరగలేదు. కేవలం దళితుడు సీజేఐ అయినందుకే దాడి జరిగిందని చెప్పేసి మనకు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నది. ఇటువంటి చర్యలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం ఒక సీనియర్ అంటే రిటైర్మెంట్ అయినటువంటి జడ్జిలతోటి ఒక కమిటీ వేసి మరి ఇటువంటి చర్యలు ఇంకోసారి జరగకుండా మరి భారత రాజ్యాంగ విలువల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కింద పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము వెంటనే అరెస్ట్ చేసి మరి వెంటనే మరి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దాడిని భారత రాజ్యాంగం పైన దాడి జరిగినట్టుగా, అంతేకాకుండా మరి రాజ్యాంగ విలువల పైన దాడి జరిగినట్టుగా, దేశంలో ఉండబడే దళితులందరి పైన దాడి జరిగినట్టుగా మేము చెప్పి దీన్ని ఖండిస్తా ఉన్నాం. తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి చర్యలు జరగకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని మరొకసారి గుర్తు చేస్తూ వెంటనే చర్యలు తీసుకొని ఇటువంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, పోలీసు యంత్రాంగం పైన ఉందని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. పది పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం. ఈ